Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi. Welcome back to Lakshmi traditional food. ఈ కాలంలో పిల్లలకి పెద్దలకి తరచుగా వేడి చేస్తూ ఉంటుంది. వాతావరణం చేంజ్ అవ్వడం వల్ల వేడి చేయడం సహజమే. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు వచ్చే ఎన్నో సమస్యలకు పోగొట్టే, ప్రెగ్నెన్సీ టైంలో ఉన్న వాళ్ళకి, పాలిచ్చే తల్లులకు ఎంతో మేలు చేసే ఈ గోండ్ కటోర పాయసం చాలా ఈజీ ప్రాసెస్. నార్మల్గా తాగితే పిల్లలు తాగరు, ఇలా చేసి తాపారనుకో ఇష్టంగా తాగుతారు. మనం వేసిన సంగతి మనకు తప్పితే పిల్లలకి తెలియదు. టేస్ట్లో పెద్ద వేరియేషన్ అయితే తెలియదు, కొంచెం లైట్గా తెలుస్తుంది అంతే. ఈ టైంలో పిల్లలకి ఎక్కువగా జలుబులు దగ్గులు వస్తుంటాయి ఈ వాతావరణం చేంజ్ అవ్వడం వల్ల. అలాంటి టైంలో ఇలా తాపారంటే చాలా సింపుల్ ప్రాసెస్. వీడియోలో ఒక మొక్క నాటడం మన ఛానల్ ప్రత్యేకత కదా. ఇది వచ్చేసి మన ఛానల్ ట్యాగ్ అండి, లక్ష్మీ ట్రెడిషనల్ ఫుడ్.
చెప్పాలంటే
ఇది గోండ్ కతీరా అండి. ఇది ఎంతో చలవ చేస్తుంది. కొన్ని రకాల చెట్ల నుండి ఈ గమ్మును తీస్తారు. ఒక బౌల్లో వేసుకొని ఒకసారి నీళ్లు పోసుకొని కడిగిన తర్వాత నీళ్లు పోసి నానబెట్టాలి. ఒక నైట్ అంతా నానిన తర్వాత అది జెల్ లాగా తయారవుతుంది. ఇది పిల్లల్లో వేడిని తగ్గించడం, పెద్దవాళ్ళకైనా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలా నీళ్ళు పోసి ఒక నైట్ అంతా నానబెట్టిన తర్వాత మార్నింగ్ చూద్దాం. ఈ లోపు కావాల్సిన పాయసానికి సగ్గుబియ్యాన్ని తీసుకుందాం. లావు సగ్గుబియ్యాన్ని తీసుకొని మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. నేనైతే రెండు గ్లాసులు తీసుకున్నాను, చిన్న గ్లాసు. కొంచెం వాటర్ పోసుకొని వంపు వంపుకుందామండి. శుభ్రంగా కడిగి పెట్టుకుంటే దాంట్లో ఏమన్నా వేస్ట్ లాంటిది ఉంటే పోతాయి. సగ్గుబియ్యం మునిగేంతవరకు నీళ్ళు పోసి నానబెట్టడమేనండి. నైట్ అంతా నానాల్సిన పని అయితే లేదు, ఒక వన్ అవర్ నానినా కానీ సరిపోతాయి. మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే తీపి కోసం మనం కలకండ వాడుకుందామండి. బెల్లం కన్నా కూడా కలకండ చాలా బాగా ఉపయోగపడుతుంది. సో వన్ అవర్ అయింది, నానాయి కదా, చూసారు కదా, ఈ విధంగా నానిపోయాయి. ఇప్పుడైతే వాటర్తో పాటు వేసుకొని ఉడకబెట్టుకోవడమేనండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. అడుగంటకుండా మధ్యలో కలుపుతూ ఇలా ఉడికించుకోవాలి. చూసి కొంచెం అలా ఉన్నప్పుడే సరిపోతుంది, మరీ మెత్తగా ఉడకాల్సిన పని లేదు. కాచి చల్లార్చుకున్న పాలు యాడ్ చేసుకుందాం.
పటిక బెల్లం పొడి ఒక కప్పు తీసుకుందాం. కలిసేదాకా బాగా కలుపుకోవాలి. ఇలా పెద్ద కష్టము అనుకునే వాళ్ళైతే మజ్జిగలో కూడా యాడ్ చేసుకోవచ్చు. పెట్టుకొని మజ్జిగలో యాడ్ చేసుకొని తాగితే సరిపోతుంది. కొంచెం పొడి యాడ్ చేసుకుందాం. అంతే అండి, చూసారు కదా. ఇక తీసి పక్కన పెట్టేసుకోవడమే. చల్లారిన తర్వాత మనం నైట్ అంతా నానబెట్టుకున్న కటేరా ఉంది కదా, అది ఇలా మిక్స్ చేసుకుందామంటే చిన్న చిన్న పీసులాగా అవుతాయి. కొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాం. ఆ గోండ్ కటేరాని యాడ్ చేసుకుందాం. అంతేనండి, చూసారు కదా, ఎంతో simple and tasty Gond Katira payasam prepare అయిపోయింది. చిన్నపిల్లలకి జలుబు, దగ్గు ఇలాంటివి వస్తుంటే ఇవి తాపారంటే చాలా ఈజీగా తగ్గిపోతాయి. వేడి బాగా ఎక్కువ చేస్తున్న వాళ్ళు ఇది తప్పకుండా ట్రై చేయండి. ప్రెగ్నెంట్ లేడీస్ అయితే కంపల్సరీగా తాగొచ్చు, ఎలాంటి డౌటు లేదండి. నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎన్ని చేతులు మారినా సెకండ్ హ్యాండ్ కాందేంటి? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.